మహా గొప్ప పరిశుద్ధుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 జూలై 17వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా 1:49. సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. క్రీస్తు ప్రభువు పుట్టక మునుపే ఆయన తల్లి అయిన మరియా ఈ మాటలు పలుకగలిగాది. నిజమే, ఆయన పుట్టుక పరిశుద్ధమైనది. కారణం, పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భము ధరించగలిగాది. కీర్తన 51:5లో చూస్తే, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అని కీర్తనాకారుడు చెబుతూ ఉంటున్నాడు. గర్భము ధరించినప్పుడే క్రీస్తులో పరిశుద్ధత ఉండగలిగాది. ఆయన జన్మించినప్పుడు పరిశుద్ధుడై జన్మించగలిగాడు. పరిశుద్ధత ఎక్కడైతే ఉంటుందో అక్కడ శక్తి అనేది కూడా ఉంటుంది. పరిశుద్ధముగా జీవించినప్పుడు మనకు తెలియకుండానే దేవుని బలము మనలో కూడా ఉండడం అనేది జరుగుతుంది. సర్వశక్తుని యొక్క బలము మనకు లభించడం కూడా జరుగుతుంది. యెహోవా నామం బలమైన దుర్గము అని బైబిల్ తెలియపరుస్తూ ఉంటున్నది. యేసుక్రీస్తు ప్రభుని మనము చూడగలిగినట్లయితే ఆయన జీవితములోని రెండు గుణగణములు మనము ఆలోచించినట్లయితే మన హృదయాన్ని ఎంతగానో తాకుతూ ఉంటున్నది. ఒకటి, ఆయనలో పరిశుద్ధత. రెండు, ఆయనలో బలం. ఈ రెండును ఏకం కావడం జరగగలిగితే ప్రభువునందు ప్రియమైన వార్లారా, అద్భుతమనేది ఎలా ఉండగలుగుతుంది అనగా, ఆయన వస్త్రపు యొక్క చెంగును ముట్టిన వాని సహితము స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము. కావున మన జీవితంలో కూడా పరిశుద్ధతను కాపాడుకోవాలి. మనం పరిశుద్ధత కలిగినటువంటి వారు ఎప్పుడు కానీ వారు ధైర్యవంతులుగానే ఉంటారు. వారెక్కడ కానీ పిరికివారుగా ఉండరు.
అసలుకు అలాంటి వారు ఎవ్వరికి కూడా భయపడనే భయపడరు. ఎప్పుడైతే పరిశుద్ధతను కోల్పోయి మనసాక్షి ఒకవేళ మనల్ని బాధించగలిగితే ఆత్మీయ బలము మనలో నుండి ఎగిరిపోవడం అన్నది జరుగుతుంది. అపవాదిని కానీ శరీర బలహీనతను కానీ ఎదిరించే శక్తి కూడా మనకుండదు. కాబట్టి మనం పరిశుద్ధతను కాపాడుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలిగితే ఇక్కడ మనకు సీమోను అనేటువంటి పేరు మనం ఇక్కడ చూడగలము. సీమోను అనగా రెల్లు అని అర్థం. గాలి విసిరిన కొలది రెల్లు కదులుతూ ఉంటుంది. అంటే దానికి స్థిరత్వం అనేది లేదు అని అర్థం. అయితే దేవాతి దేవుడు ఆ తర్వాత సీమోనును పేతురుగా మార్చినట్లుగా చూస్తున్నాము. పేతురు అనగా కేఫా, దాని అర్థం ఏమిటి అంటే స్థిరమైనటువంటి బండ. పేతురు ప్రారంభమందు స్థిరుడు కాకపోయినను తర్వాత కాలమందు స్థిరునిగా తాను నిలవగలిగాడు. అతసాక్షిగా మరణించుటకు ఎక్కడ కానీ సంశయించనే సంశయించలేదు. ప్రభువునందు ప్రేమైన వార్లారా, ఎంత గొప్ప ధైర్యమో మనం అర్థం చేసుకోవాలి. పాత నిబంధన కాలమందు అబ్రాముని పేరును దేవుడు అబ్రహాముగా మార్చగలిగాడు. దాని అర్థం జనులకు తండ్రి. ఆ పేరులో విశ్వాస ఒప్పుకోలు కూడా ఉండగలిగాది. అందువలన ప్రభు ఆకాశ నక్షత్రమును చూపించి నీ సంతతి ఇలాగుండును అని ఆదికాండం 15:5 చూడగలం. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా మనం ఒక పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క బిడలమని పరిశుద్ధులుగానే మనము పిలువబడేటువంటి రీతిగా మనముండాలి. అప్పుడే మనలో మనకు తెలియనటువంటి ఒక బలం మనలో ఉండటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మనకు పరిశుద్ధత అనేది ఉండగలిగితే అది మనకెంత ధైర్యాన్ని ఇస్తుందో, అలాంటి వారికి భయం అనేది ఏమాత్రము ఉండదు. కాబట్టి జీవితంలో పరిశుద్ధతను ఎక్కడ కానీ పోగొట్టుకొని మనము బలహీనులుగా మనం ఎక్కడ కానీ కనిపించకుండా మనం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించుటను బట్టి మనము సింహము లాంటి ధైర్యవంతులము అనే విషయం మనం మరిచిపోకూడదు. దేవుడు నీకిచ్చినటువంటి పరిశుద్ధతను బట్టి నీకు వచ్చేటువంటి ధైర్యము, నీకు వచ్చేటువంటి ఆ యొక్క బలము చాలా గొప్పది. ఈ రెండు నీ జీవితానికి ఆధారంగా ఉండడం జరుగుతుంది. వీటితో దేనినైనా నీవు జయించగలవు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మా జీవితములో పరిశుద్ధతను కాపాడుకోవాలని, అలా కాపాడుకోవడం ద్వారా వారు బలమును పొందుకుంటారని, వీరు ధైర్యవంతులుగా ఉంటారని, భయమనేది వీరికి ఉండదు అని మీరిచ్చినటువంటి విలువైన మాటలకై స్తోత్రాలు. విని మీ బిడలు విడిచిపెట్టక విన్న దానిలో సత్యమనేది ఉందని, పరిశుద్ధతను మమ్ము మేము కాపాడుకుంటూ సాగిపోవాలని, దాని ద్వారా బలము ధైర్యం అనేది రాగలుగుతుందని, దానితో దేనినైనా మేము జయించి జయ జీవితాన్ని గడపగలమని గొప్ప విశ్వాసముతో బిడల ముందుకు సాగిపోవటానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.